బుధవారం నాడు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ విజయనగరం నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కొంతమంది హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులకు కొత్త వలస ప్రముఖ డాక్టర్ తెన్నేటి సుబ్బారావు చేతుల మీదుగా ఐడి కార్డ్స్ మరియు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన ప్రముఖ వైద్యులు డాక్టర్ తెన్నేటి సుబ్బారావు హ్యూమన్ రైట్స్ గురించి కొన్ని విషయాలు సభ్యులకు వివరించి నూతన సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ములపర్తి ప్రకాశ్రావు, నూతన సభ్యులు పాల్గొన్నారు.
అందువల్ల వాలంటీర్ ఆర్గనైజేషన్స్, కొంతమంది వ్యక్తులు కూడా ముందుకొచ్చి సొసైటీకి ఎంతో సేవ చేస్తున్నారు. అయితే ఇన్ని తేడాలు, ఇన్ని అంతరాలు ఉండడం వల్ల చాలామంది వెనకబడిపోతున్నారు. అలా కాకుండా మనకు వచ్చిన స్వాతంత్ర ఫలం అయితేనండి, ఈ అభివృద్ధి తాలూకా వికాసం అయితేనేమోనండి, అది అందరికీ సమపాళ్ళలో సమకూరాలి. అందరూ కూడా దాని నుంచి లబ్ధి పొందాలి. అంతేకాని ఒకళ్ళిద్దరు దాన్ని ఏదో లబ్ధి పొంది మిగతా వాళ్ళ బ్యాక్ ఉంటే సుఖం ఉందండి. అందరినీ లిఫ్ట్ చేయాలి, అందరూ సమానంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. దానికి కొన్ని హక్కులు కల్పించబడుతున్నాయి కదా మన చట్టపరంగా. ఈ తాలూకా హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి.
వీడియో ఉంది.
మనిషికి బేసిక్గా జీవించే హక్కు ఉండాలి, వాళ్ళు చదువుకునే హక్కు ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా బ్రతికే హక్కు ఉండాలి. ఇవన్నింటినీ కూడా మనం సాధించుకోవాలి. అది ప్రభుత్వ పరంగా అయితేనేమి, కాన్స్టిట్యూషన్ పరంగా అయితేనేమి మనకి ఆపాదించబడ్డాయి. కాకపోతే వాటిని మనం కాపాడుకుంటూ వేరొకడు ఎవరికి ద్రోహం చేయకుండా, వాళ్ళ హక్కులకి భంగం కలగకుండా. ఇక్కడ చాలా మంది స్వేచ్ఛ అనుకుంటారు, మన ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛ అనుకుంటారు. అది కాదు కదండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన స్వేచ్ఛ అంటే మన ఇష్టం వచ్చినట్టు ఉండడం కాదు, అందరూ నలుగురు బాగుండేట్టు, నలుగురు మెచ్చేట్టు ఉండడమే స్వేచ్ఛ. అంతేగాని మనకు మనం మన ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛ అంటే అది స్వాతంత్రం కాదు. అందరికీ ఈ ఫలాలన్నీ సమకూరాలి. ఈ మానవ హక్కులు అన్నవి అందరికీ కూడా బాగా అవకలింపు చేసుకుని అందరూ కూడా సుఖంగా జీవించాలని, అభివృద్ధి ఫలంలో పయనించాలని దీని ఉద్దేశం. దీనికి మీలాంటి వాళ్ళు యూత్ ముందుకు వచ్చి దీన్ని బాగా అవగాహన కల్పించి ఎక్కడైనా సరే ఈ రైట్స్కి భంగం కలగకుండా, కలిగితే దాన్ని న్యాయపరమైనటువంటి పోరాటం ద్వారా సాధించుకోవాలి. అంతేగాని వ్యక్తిగత ఘర్షణలు కాదు, దాన్ని న్యాయపరంగానే ఎదుర్కోవాలి. హ్యూమన్ రైట్స్ని అందరికీ సమానంగా మనం.